సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ప్రధాన పార్టీల నాయకులు ప్రచారాల్లో నిమగ్నం కాగా నామినేషన్ పత్రాలు చివరి రోజు కావడంతో పలు స్థానాల్లో అభ్యర్థుల నామినేషన్ల పత్రాలు దాఖలు సమర్పించారు. అభ్యర్థులు, కార్యకర్తలు జనాల్లోకి వెళ్లి ప్రచారానికే పూర్తి సమయం కేటాయించేందుకు సిద్ధమయ్యారు. హైదరాబాద్ కార్వాన్ నియోజకవర్గంలోని హకీంపేటలో ఎంఐఎం నేత అక్బరుద్దీన్ ఓవైసీ పర్యటించారు. ఎంఐఎం అభ్యర్థి అసదుద్దీన్ ఓవైసీకి తమ ఓటు వేసి గెలిపించాల్సిందిగా ప్రజలను కోరారు. దేశ భవిష్యత్ కోసం ఓటు వేయాలని సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గ భాజపా అభ్యర్థి జి కిషన్ రెడ్డి విన్నవించారు. ప్రచారంలో భాగంగా ముషీరాబాద్ నియోజకవర్గం కవాడిగూడలోని శ్రీ ఆంజనేయ స్వామి ఆలయం నుంచి జీప్ యాత్ర చేపట్టారు. ఖమ్మం జిల్లా కారేపల్లిలో భాజపా ఎంపీ అభ్యర్థి తాండ్ర వినోదరావు ముమ్మరంగా ప్రచారం నిర్వహించారు. పార్టీ నాయకులు, కార్యకర్తల నడుమ ప్రచారాన్ని కొనసాగించారు. కరీంనగర్ జిల్లా మానకొండూరులో బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి Ponnam Prabhakar, M L A Kavvampalli Satyanarayana, Congress M P అభ్యర్థి వెలిచాల రాజేందర్రావుతో కలిసి ప్రచారం నిర్వహించారు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ కు ఓటేసి కేంద్రంలోని నియంత్రణ దించేందుకు సహకరించాలని ప్రజలను కోరారు.
ఈ భారతదేశంలో నియంత్రణ వ్యవహరిస్తున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మానవతావాదైనటువంటి రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని బలపరచాల్సిందిగా కోరుతున్నా. నరేంద్ర మోడీ, అమిత్ షా తప్ప ఇంకొక నాయకుడు భారతీయ జనతా పార్టీ లేడు. కాంగ్రెస్ పార్టీ ఎలా భారత్ ఇండియా పార్టీ కూటమి పేరు మీద కెప్టెన్ గా రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని ఐదేళ్ల మానకొండూరు నియోజకవర్గానికి, ఈ తెలంగాణ రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పదేళ్ల అధికారంలో ఉంటే ఏం చేసినావు చెప్పు అంటే నేనెందుకు చేయలే? నాలుగు వందల సిలిండర్ పన్నెండు వందలు చేసినా కదా, అరవై రూపాయల పెట్రోల్ నూట ఇరవై చేసినా కదా, పప్పు ధర ఎనభై నూట ఎనభై చేసినా కదా అని చెప్పుకోవడం తప్ప మీరు ఏం చేసిర్రు, ఏం చెప్పగలుగుతారని అడుగుతా ఉన్నాం.
అధికారం అడ్డం పెట్టుకుని రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిన వాళ్లను జైల్లో పెట్టిస్తానని మునుగోడు ఎమ్మెల్యే, భువనగిరి లోక్సభ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా భువనగిరి అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డితో కలిసి యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరులో భారీగా రోడ్ షో నిర్వహించారు. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గంలోని పలు మండలాల్లో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి నీలం పర్యటించి ఓట్లు అభ్యర్థించాడు. నారాయణపేట జిల్లాలోని పలు ప్రాంతాల్లో ఎన్నికలో భాగంగా మహబూబ్ నగర్ భాజపా అభ్యర్థి డీకే అరుణ రోడ్ షో నిర్వహించారు. దేశమంతా మోదీ ప్రభంజనం మొదలైందని, మరో ఐదేళ్లు మోదీ ప్రధానిగా ఉంటే దేశ రూపురేఖలే మారిపోతాయని ఆమె అన్నారు. ఆరు గ్యారంటీల పేరుతో కాంగ్రెస్ ప్రజలను మోసం చేసింది, ఫ్రీ బస్ పేరుతో ప్రజలను ఈ సర్కారు ఇబ్బందులు పెడుతుందని తెలిపారు.
రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యేది లేదు, ఆరు గ్యారెంటీలు ఇచ్చేది లేదు. అది వాళ్ళే నోట్స్ అని చెప్పేసింది రేవంత్ రెడ్డి గారు. ఈ రోజు అందరినీ మోసం చేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాబట్టి అమ్మలారా, అక్కలారా, అన్నలారా, వాళ్ళ ఓర్పు లేని తనాన్ని ఈరోజు అందరూ కూడా దయచేసి అర్థం చేసుకునండి. ఏ పార్టీ వాళ్ళైనా సంఘం బండరా ఇక్కడ ఉన్న వాళ్ళు అన్నదమ్ములు అందరూ మీరు ఏ పార్టీలోనైనా ఉండండి. మొన్న మీరు ఎవరికైనా ఓట్లు వేసి ఉండొచ్చు కాక, ఈసారి మాత్రం బయటోనికి ఓటేయకండి.